ఉన్నటువంటి SC, ST, BC, minority కులాలకు సంబంధించిన వాళ్ళకి ప్రభుత్వము మూడు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతుందండి. ఇవి కేవలం నిరుద్యోగ యువతకు మాత్రమే ఇస్తామని చెప్పి, అదేవిధంగా నిన్నటి రోజున ఒక కొత్త పథకాన్ని ద్వారా అయితే ఈ యొక్క మూడు లక్షల రూపాయలు అందజేస్తామని చెప్పి ప్రభుత్వము అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఆ పథకం పేరు వచ్చేసి Rajiv yuva vikasam అండి. సో రాష్ట్రంలో ఉన్నటువంటి యువత వారి యొక్క సొంతంగా స్వయం ఉపాధి ఏర్పరచుకునేందుకు ప్రభుత్వము ఈ ఫెసిలిటీని కల్పిస్తూ సో ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకునేందుకు మరియు అర్హత ప్రమాణాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి ఈ పథకానికి సంబంధించి. సో నేను మీకు ఈ వీడియోలో క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే Telangana online beneficiary management and monitoring system ఈ వెబ్సైట్ నుంచి అయితే మనకు ఆన్లైన్లో దరఖాస్తులు అనేవి తీసుకుంటారనమాట. సో అంతకుముందు ఇదే వెబ్సైట్ నుంచి పర్సన్ విత్ డిసేబిలిటీ కలిగినటువంటి వాళ్ళకి లోన్స్ సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు. సో వీటి మీద కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్రస్తుతానికి యువతకు వస్తున్నటువంటి ఈ యొక్క లోన్స్ అనేవి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో ఆన్లైన్లో డాక్యుమెంట్స్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియో ద్వారా అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వచ్చినటువంటి అప్డేట్స్ అన్ని కూడా వివిధ పత్రికల్లో అయితే పబ్లిష్ కావడం జరిగింది. పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్స్ అన్ని కూడా తీసుకొచ్చాను, మీరు ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. సో వీటికి సంబంధించి ఏమేమి చెప్పారనేది మనం ఇప్పుడు క్లియర్ అయితే చూద్దాం. సో ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే Rajiv yuva vikasam పథకానికి దరఖాస్తుల ఆహ్వానం. సో ఇక్కడ మనకు కేవలం వెనుకబడిన తరగతుల వారికి సంబంధించి చెప్తున్నారు, అంటే బీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి అందరికీ కూడా ఇస్తాము, ఒక ఓసీలకి తప్పని చెప్పి చెప్పారనమాట. సో అయితే వెనుకబడిన కులాలకు చెందినటువంటి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Rajiv yuva vikasam పథకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలంగాణ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ఎండీ అయితే తెలియజేశారనమాట. సో అయితే ఈ యొక్క బీసీలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అందించడానికి ప్రణాళికలను అయితే రూపొందిస్తుంది. ఈ క్రమంలో అర్హత ఆసక్తి కలిగిన వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి T G O B M M S dot C G G dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా దరఖాస్తులు నమోదు చేసుకోవచ్చని చెప్పింది. సో నేను మీకు వీడియో స్టార్టింగ్ అయితే చూపించాను కదా, అదే అనమాట వెబ్సైట్. ఆ వెబ్సైట్ ద్వారా అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా చెప్పారు చూడండి, ముఖ్యంగా SC, ST, BC, మైనార్టీల కోసం Rajiv yuva vikasam పేరిట కొత్త పథకాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. దీని ప్రకారం రాష్ట్రంలో ఐదు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఒక్కొక్కరికి మూడు లక్షల మేర ఈ యొక్క ప్రభుత్వం అయితే ఈ యొక్క లోన్స్ రూపంలో అయితే ఇవ్వబోతుంది. ఇలా చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను వందల కోట్లు అయితే ఈ యొక్క పథకానికి వెచ్చించిందనమాట. అయితే ఇక్కడ ముందుగా అయితే బ్యాంకు రుణాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి బ్యాంక్ అధికారులతో కూడా సమన్వయం చేసిన తర్వాత ఫస్ట్ అయితే మీకు అప్లికేషన్ అనేది చేయిస్తారు. అప్లికేషన్ చేసుకున్న తర్వాత సో బ్యాంకులతో మాట్లాడి మీకు ఏ బ్యాంక్ నుంచి లోన్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పథకానికి దాదాపు యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అర్హులని చెప్తుందండి. సో ఏజ్ లిమిట్ కూడా చెప్పేశారు, పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే సో అవకాశం అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని చెప్తుంది. ఏప్రిల్ ఐదో తేదీ వరకు చివరి తేదీ అయితే ప్రకటించింది. పదహారో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ లోపల, అంటే ఏప్రిల్ నెలలో ఆరో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ లోపల మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అంతా కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారండి. సో తెలంగాణ అవతరణ దినోత్సవం కారణంగా జూన్ రెండో తేదీన అర్హులైనటువంటి వాళ్ళకి మంజూరు పత్రాలు అందజేస్తారు. అర్హులైనటువంటి లబ్ధిదారులకు ప్రభుత్వం బ్యాంకులతో మాట్లాడి రుణం ఇప్పించే విధంగా అయితే ఉంటుందని ఇక్కడ మనం చెప్తున్నారు. సో ఇదే ఇన్ఫర్మేషన్ మరొక న్యూస్ పేపర్లో కూడా పబ్లిష్ కావడం జరిగింది. సేమ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉందండి. కాకపోతే ఇక్కడ ఏం చెప్పారు చూడండి, ఈ నెల పదిహేడో తేదీ నుంచి అయితే దరఖాస్తులు ప్రారంభం కానున్నాయని చెప్తున్నారు. సో అక్కడేమో పదహారో తేదీ అని చెప్పారనమాట, ఈ రోజే తీసుకుంటామని. కాకపోతే ఇక్కడ ఏం చెప్తున్నారంటే పదిహేడో తేదీ అని చెప్తున్నారు. సో కాబట్టి రేపటి రోజున అప్లికేషన్ ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సో ఈ రోజు నేను చెక్ చేశానండి, అప్లికేషన్ సంబంధించి ఎక్కడ కూడా ఇవ్వలేదన్నమాట. అయితే ఈ మూడు లక్షల రూపాయలు ఏ విధంగా వస్తాయో ఒకసారి చూడండి. Rajiv yuva vikasam పథకం కింద లబ్ధిదారులకు మూడు లక్షల విలువైన యూనిట్లు మంజూరు చేయాలని ప్రతిపాదించింది. అంటే యూనిట్లు అంటే ఈ యొక్క స్వయం ఉపాధి కొరకు కొన్ని యూనిట్లను సెలెక్ట్ చేస్తారు. ఎగ్జాంపుల్ కు డైరీ ఫార్మ్స్, అదేవిధంగా కోళ్ళ పెంపకం, గొర్రెల పెంపకం, మేకల పెంపకం ఇలా ఉంటాయన్నమాట. సో ఆ యూనిట్ సంబంధించి ఎవరు ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఈ లోన్స్ అనేవి శాంక్షన్ అవుతాయి. ఇక్కడ category category one, category two, category three వారీగా రుణాలు ఖరారు చేయనుంది. కేటగిరీ కేటగిరీ వన్ కింద వచ్చేసి లక్ష వరకు రుణాలు అయితే అందిస్తుంది అనమాట. ఇందులో ఎనభై శాతం రాయితీ ఉంటే మిగతా ఇరవై శాతం లబ్ధిదారులు భరించడమే, లేదా బ్యాంకు అనుసంధానం యూనిట్లు అయితే ఇవ్వనుందన్నమాట. కేటగిరీ టూ కింద లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణాలు అయితే వస్తాయి. దీంట్లో డెబ్బై శాతం రాయితీ అయితే లభిస్తుంది. కేటగిరీ త్రీ కింద మూడు లక్షల రూపాయల రుణం అయితే వస్తుందన్నమాట. అరవై శాతం రాయితీ వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మనమే కట్టుకోవాలని చెప్పి చెప్తున్నారు అనమాట. అప్లికేషన్స్ రేపటి నుంచి తీసుకుంటే ఏప్రిల్ ఐదో తేదీ వరకు అయితే క్లోజ్ చేస్తారనమాట. ఏప్రిల్ ఆరు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పరిశీలన జరుగుతుంది. జూన్ రెండో తేదీన మంజూరు పత్రాలు అయితే వస్తాయి. జూన్ నెలాఖరులో అయితే ఈ యొక్క ఖాతాలకు అమౌంట్ అనేది పడడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా Rajiv yuva vikasam పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ఆన్లైన్లో దరఖాస్తులు అయితే తీసుకోవడం లేదండి. మీరు ఇక్కడ క్లియర్ అయితే చూసుకోవచ్చు. సో అఫీషియల్ వెబ్సైట్లో కూడా నేను మీకు అదే చెప్పాను. సో చూపించాను కూడా, నోటిఫికేషన్ జియో అనేది రిలీజ్ అయితే మనకు అక్కడ చూపిస్తుంది. సో ప్రస్తుతానికి అయితే ఈ Rajiv yuva vikasam పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే వచ్చేసాయి. అయితే నిరుద్యోగ యువతల్లో ఏ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తాము అని చెప్పి అఫీషియల్గా నోటిఫికేషన్ విడుదలైనప్పుడు మాత్రమే మనం తెలుసుకోగలుగుతాము. సో అయితే ఇక్కడ ప్రస్తుతానికి ఏజ్ లిమిట్ మాత్రమే చెప్పారు. యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ లోన్స్ అనేవి వస్తాయని చెప్పారు. త్రీ కేటగిరీలో అయితే లోన్స్ అనేవి రావడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. సో అయితే లిస్టు, బెనిఫిషరీ లిస్టులు, అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడం, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కువగా లైక్ చేస్తే ఈ సమాచారం చాలా మంది కూడా రీచ్ కావడం జరుగుతుంది. సో మీరు నేను మీ నుంచి ఆశించేది లైక్స్ మాత్రమే, తప్పకుండా లైక్ చేయండి. ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్డేట్స్ వచ్చినప్పుడు నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. మీరు నోటిఫికేషన్ రూపంలో వెంటనే తెలుసుకోవచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ప్రభుత్వ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తాను.